Hi friends, welcome to our channel. నేను మీ nirosha yadav. మా ఇంట్లో అయితే పెద్దవార కొలుపు అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, పెద్దవార కొలుపు అంటే మీరు దుర్గమ్మ కొలుపు అంటారు కదా, దాన్నే మేము పెద్దవార కొలుపు అంటాం ఫ్రెండ్స్. ఇంకా ఏటైతే దిగిపోయింది, డాడీ అయితే వంట స్టార్ట్ చేసిండు. సో నిజంగా అసలు డాడీ మటన్ కర్రీ ఇట్లాంటి కర్రీలు అయితే అసలు సూపర్గా చేస్తారు. ఫంక్షన్లో డాడీ పెద్ద పెద్ద వంటలు చేస్తారు కదా, అవి డాడీ అయితే సూపర్గా చేస్తారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, తను మా చిన్నత్తమ్మ. వచ్చిన కాడ నుంచి స్టార్ట్ చేస్తే పోయేదాకా కూడా తను ఎక్కడ కూడా మీకు అసలు ఖాళీగా కనిపించదు. ఒక వచ్చిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఏమో తను ఖాళీగా ఉంటుందేమో నాకు తెలిసి. అసలు పోయేదాకా కొంచెం కూడా ఖాళీగా ఉండదు, ఏదో ఒక్క పని చేస్తూనే ఉంటుంది. సో అసలు ఎప్పుడు చూడు ఏదో పని చేస్తూనే ఉంటుంది. సో ఇంకా మీకు తెలుసా ఫ్రెండ్స్, మేమైతే ఆఖరి దేవార, అంకమ్మ, పెద్దేవార అని చెప్పేసి ఇంకా ఇన్ని దేవుళ్ళకు ఏటలు కోసుడే ఇంకా ఇదే పనిగా. సో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మేము చేసుకుంటాం. అమ్మ పెద్దమ్మ వాళ్ళైతే ఇంకా బియ్యం అదొకటి ఇదొకటి తయారు చేస్తున్నారు వంటలకి.